జగన్మోహన్ రెడ్డికి సంబంధించి తెలంగాణలో గోయిత అవుతున్నారు అని చెప్పేసి అని అంటున్నారు. ఇందుకు ఎవరు అని అంటే CM Revanth Reddy గారు గోయిత అవుతున్నారు. సో అంతేకాకుండా YS Sharmila ఏపీలో రాజకీయంగా ఎదగడానికి కాంగ్రెస్ పరంగా నేను నా హెల్ప్ ఇస్తాను అని చెప్పేసి అనడం, దీన్ని అసలు ఏ విధంగా చూడాలి? అంటే జగన్మోహన్ రెడ్డి పతనానికి CM Revanth Reddy గారు కూడా తన హస్తం వేస్తున్నారని చెప్పి అనుకోవచ్చా?
అంటే ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలా వైరల్ అవుతుందంటే, జగన్మోహన్ రెడ్డికి ఉండే వ్యతిరేకతని, జగన్మోహన్ రెడ్డి మీరు అన్నట్టు ఆయన పతనంకి నేను సైతం అన్నట్టుగా ఈయన కూడా ఒక వెలిగిస్తున్నట్టుగా వస్తుంది. అంటే రీజన్ లేకపోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయింది ఎక్కడి నుంచి వచ్చారు ఆయన? అదే కాంగ్రెస్ నుంచి వచ్చారు. అదే కాంగ్రెస్ నుంచి ఒకప్పుడు కడప నుంచి ఎంపీగా గెలిచిన వ్యక్తి బయటకు వచ్చి ఏదైతే సోనియా గాంధీ గారు ఓదార్పు యాత్ర ఒప్పుకోలేదో, లేదంటే ఆయనకి కొన్ని రకాల రిస్ట్రిక్షన్స్ పెట్టారో, లేదు ముఖ్యమంత్రిగా ఆయన పేరుని సూచించలేదనో రకరకాల కారణాలతో ఆయన బయటకు వచ్చి విసిగిపోయి ఓదార్పు యాత్ర కంటిన్యూ చేసి బయటకు వచ్చారు. బట్ అప్పట్లోనే చాలా వరకు వచ్చిన వార్తలు ఏంటంటే తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అన్నట్టుగా అనేవారు. దానికి అనుగుణంగానే పేరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా, వైఎస్ఆర్ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని పెట్టుకున్నారు. దాన్ని వైఎస్ఆర్ ఎక్స్పాన్షన్ని అలా ఇచ్చుకున్నారు. సో దీని పేరులో కూడా కాంగ్రెస్ ఉంది, పెద్దది కాంగ్రెస్ ఇందిరమ్మ కాంగ్రెస్ అంటారు దాన్ని. సో తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అని అన్నారు. ఇలాంటప్పుడు కాంగ్రెస్ నుంచి వెళ్ళి అదే కాంగ్రెస్కి భూస్థాపితం చేసేసేలాగా, కాంగ్రెస్ని దుయ్యబట్టేలాగా బీజేపీతో జతకట్టి వైసీపీ ప్రవర్తిస్తుందనే ఉద్దేశంలో కాంగ్రెస్ ఉంది. ఎప్పుడైతే Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయ్యారో తెలంగాణలో, ఖచ్చితంగా తెలంగాణ ప్రకటించింది కాంగ్రెసు. తెలంగాణ ప్రకటించినప్పుడు కాంగ్రెసు మొట్టమొదటి తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత మొట్టమొదటి ప్రభుత్వం కాంగ్రెస్దే ఉండాలి. కానీ ప్రకటించిన కాంగ్రెస్కి ఆ అదృష్టం దక్కలేదు.
అవును,
రెండుసార్లు బీఆర్ఎస్ అయింది కదా. పోనీ ఇక్కడ ప్రకటించారు కదా, ఆంధ్రాలో ఏమైనా ఉందంటే ఆంధ్రాలో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది ఇక్కడ ప్రకటించారనే కోపంతో. సో వాళ్ళకి ఎంత బాధగా ఉంటుంది, ప్రకటించిన ఇక్కడ మేము సీఎం అవ్వలేకపోయారు, మా పార్టీ నిలవలేదు, అక్కడ కూడా అన్యాయం అయిపోయామన్నట్టు బాధతో ఉండి ఒక్కసారిగా తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ఎలాగైనా మరలా ఆంధ్రాలో బతికించుకోవాలి కాంగ్రెస్ పార్టీని ఉద్దేశంతో YS Sharmila గారిని ఎలాగైనా బుజ్జగించి మొన్న తెలంగాణ ఎన్నికల్లో బయట నుంచి పోటీ చేసేలాగా, బయట నుంచి మద్దతు ఇచ్చేలాగా బుజ్జగిస్తూ ఒప్పిస్తూ అక్కడ మరలా కాంగ్రెస్కి పీసీసీ చీఫ్గా నియమించే అవకాశం ఉంది. ఆవిడ భయపడి అక్కడ సొంత అన్నతోనే పోటీ పడాలి కాబట్టి, విమర్శలు చేయాలి కాబట్టి ఆవిడ వద్దని కూడా ఒకనొక సందర్భంలో అన్నట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి. ఎందుకు వద్దన్నారట? నేను ఇకపై ఖర్చు పెట్టలేననే ఉద్దేశంలో అన్నట్టుగా, నేను అంత ఖర్చు చేయలేను, పీసీసీ చీఫ్ అంటే అందరి బాధ్యత వేసుకోవాలి, రెస్పాన్సిబిలిటీ ఉండాలి, పైగా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి నేను చేయలేనన్నప్పుడు కూడా Revanth Reddy గారు ముందుకొచ్చి ఖర్చుకు వెనకాడకు సంబంధించి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి, మీ వెనక నేను నడిపించుకుంటాను, ఎలాగైనా మరలా అక్కడ కాంగ్రెస్ పార్టీని బతికించడమే నా ధ్యేయం అన్నట్టుగా Revanth Reddy గారు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. సో Revanth Reddy గారు ఫుల్ సపోర్ట్ ఇక్కడ ఇది ఒక రీజన్ అయితే, మరొక రీజన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు బీఆర్ఎస్ ఒకటే అనే వార్తలు అయితే చాలా సందర్భాల్లో మనం విన్నాం. దానికి కొన్ని ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే బీఆర్ఎస్ నేతలు ఎన్నిసార్లు విమర్శలు చేసినా, ఎన్ని వ్యంగ్యాస్త్రాలు వేసినా కూడా వైసీపీ మంత్రులు కానీ వైసీపీ లీడర్లు కానీ, ఆఖరికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు స్పందించరు, వీళ్ళతో స్పందించేలా చేస్తారు. బట్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఎక్కడ కేసీఆర్ గురించి కానీ కేటీఆర్ గురించి కానీ ఎక్కడ విమర్శలు చేయలే, ఎంతగా విమర్శలు గుప్పించినా కూడా. ఎందుకు? రెండు ఒకటైనా ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. లేదు ఇంకో భావం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ సంబంధించిన నాయకుల యొక్క ఆస్తులు పాస్తులు వాళ్ళ వ్యవహారాలన్నీ కూడా హైదరాబాద్తో ముడిపడి ఉన్నాయి కాబట్టి కేసీఆర్తో చాలా జాగ్రత్తగా ఉండాలనే భయంతో కూడా అయిండొచ్చు. Whatever it may be, ఇద్దరూ ఒకటే సయోధ్యతో ఉన్నారు. సయోధ్యతో ఉండి ఇక్కడ Revanth Reddy గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రాకుండా చేయాలనే చూసినట్టుగా కూడా చాలా వార్తలు మనం విన్నాం. సో ఇప్పుడు Revanth Reddy గారికి అవకాశం వచ్చింది. ఒకటి, ప్రభుత్వ వ్యతిరేకత పూర్తిగా ఉంది ఆంధ్రప్రదేశ్లో, వైఎస్ఆర్ కాంగ్రెస్ అసలు దారుణంగా ఉంది, పథకాలు ఒకటే చెప్తుంటే అభివృద్ధి లేదని. సో రెండోది ఏంటంటే షర్మిలా గారిని కూడా సొంత చెల్లిని తల్లిని కూడా పక్క రాష్ట్రానికి పంపించేశారు, ఆయన ఏం ఆదరించలేదనే వార్తలు కూడా ఉన్న నేపథ్యంలో మరలా షర్మిలా గారి ద్వారా అక్కడ తీసుకెళ్లి రాజశేఖర రెడ్డికి బిడ్డగా, ఇదే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ తరఫున రెండుసార్లు ముఖ్యమంత్రి అని చెప్పే ప్రయత్నం చేస్తూ కాంగ్రెస్ తెలంగాణ ప్రకటించిన, అదే తెలంగాణ ప్రకటించినప్పుడు బీజేపీ కూడా సపోర్ట్ చేసింది. బట్ అదే బీజేపీని ఆంధ్రాలో ఎంతో కొంత ఆదరిస్తున్నారు, మా కాంగ్రెస్ని ఆదరించడానికి ఏముందిలే అనే నినాదంతో రేపు Revanth Reddy గారు షర్మిలాని ముందుకు పెట్టి ఈయన ఫుల్ సపోర్ట్ ఇచ్చే ప్లాన్ కూడా చేస్తున్నారట. దానికి అధిష్టానం ఫుల్ సపోర్ట్ కూడా ఇవ్వబోతోంది. ఎందుకు? ఏ తల్లి కాంగ్రెస్ నుంచి బయటికి వెళ్ళిపోయాడు గవర్నమెంట్ ఫామ్ చేశారో, సో ఆ పిల్ల కాంగ్రెస్ని ఎలాగైనా మళ్ళీ తల్లి కాంగ్రెస్లో కలుపుకోవాలి లేదా దాన్ని పక్కకి జరపాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ఉంది కాబట్టి షర్మిలా గారిని మళ్ళీ పిలిచి మాట్లాడి బుజ్జగించి రేపు పీసీసీ చీఫ్గా పెట్టి ఎన్నికల టైంలో గవర్నమెంట్ ఫామ్ చేసేస్తారు, ఏదో సీట్లు గెలిచేస్తారని కాదు, అట్లీస్ట్ కాంగ్రెస్ ఓటు బ్యాంకును కొంతైనా పెంచుకుంటే 2029కి మరికొన్ని సీట్లు గెలుచుకునే ఛాన్సెస్ లేకపోలేదు అనే ఉద్దేశంతో కాంగ్రెస్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దిగబోతుంది. దానికి కర్త కర్మ క్రియ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా, మన తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రిగా Revanth Reddy గారు దాన్ని టేక్ ఓవర్ చేశారంట. ఆయనే టేక్ ఓవర్ చేసి షర్మిలా గారికి ఫుల్ సపోర్ట్ ఇస్తానన్నట్టుగా చెప్తున్నారు. దీన్ని రీసెంట్గా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో, ఇంకెవరికో కాదు ఏబిఎన్ రాధాకృష్ణ గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా పరోక్షంగా అలాంటి అర్థాలు వచ్చే వ్యాఖ్యలు చేశారే తప్ప నేను ఖచ్చితంగా నేనే దానికి కారకం అవుతానన్నట్టు చెప్పలే.
జగన్తో యుద్ధానికి కూడా నేను రెడీ, నాకు కాంగ్రెస్సే ముఖ్యం అని కూడా అన్నట్టు.
అంటే యుద్ధానికి రెడీ అంటే యుద్ధ కాంగ్రెస్ అంటే రాజకీయాల్లో ఎత్తుగడలు వేసే వ్యూహాలకి రెడీ అన్నట్టు. రకరకాల రాజకీయంలో ఎటువంటి వ్యూహాలైనా రచిస్తారండి. అవసర వ్యక్తిని ఎలాగైనా మన ప్రభుత్వం రావాలి, మనం గద్దెనెక్కాలి, మన అజమాయిషి చలాయించాలి అంటే వాడిని తొక్కాలంటే దేనికైనా సిద్ధపడతారు రాజకీయ నాయకులు. దానికోసం ఎటువంటి వ్యూహ రచనలు చేయడానికైనా సిద్ధమే. అయితే అవసరం అనుకుంటే బద్ధ శత్రువును కూడా మిత్రుల్లా కలుపుకుంటారు, బెస్ట్ ఫ్రెండ్ కూడా చీట్ చేస్తారు, పక్క నెట్టేస్తారు. రాజకీయంలో అది సహజం. అది మనం చూస్తూ ఉన్నాం. మనం చూస్తే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. కానీ వాళ్ళు పొద్దు అని తిట్టుకుంటారు, పొద్దున్న లేస్తే ఆహా నమస్కారం అని చెప్పి కౌగిలించలు చేసుకుంటుంటారు, ఆలింగనాలు చేసుకొని పలకరించుకుంటుంటారు.
సో తెలంగాణలో పిసిసి అధ్యక్షులుగా Revanth Reddy గారు ఉన్నప్పుడు ఎలా అయితే ప్రవర్తించారో అదే తీరు షర్మిల వెనకాల ఉండి ఆంధ్రప్రదేశ్లో కూడా Revanth Reddy నడిపించేటువంటి అవకాశాలు అయితే కోకొల్లలుగా ఉన్నాయండి.
100% అది డౌటే లేదు. అయితే ఏంటంటే ఆయన పతనానికి ఈయనే స్కెచ్ వేస్తున్నాడు అన్నట్టుగా మనం ఇప్పుడు వార్తల్లో చూస్తున్నాం. పతనం ఇన్ the sense రాజకీయంగా ఎదుర్కొంటారు, రాజకీయంగా ఢీ కొడతారు. కాబట్టి దాన్ని ఆయన కోసం ఎక్కడి నుంచే గోతులు తవ్వుతున్నారు, ఎక్కడ దానికోసం దేనికైనా రెడీ అన్నట్టుగా ఉన్నారు. మరోవైపు ఇతను రాకుండా ఉండడం కోసం కేసీఆర్ గారితో కలిసి పనిచేశారనే ఫీలింగ్ కూడా ఉంటుంది కదా. అరే నేను రాకుండా, మా ప్రభుత్వం రాకుండా ఎంత ప్లాన్ చేస్తారా, మా ప్రభుత్వం వచ్చాక చూద్దాంలే అన్నట్టుగా అనుకుంటారు కదా. సో అలాగే అనుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ కూడా అలాగే చేస్తుంది. ఎక్కడెక్కడ ఈ బీఆర్ఎస్ అవకతవకలు ఉన్నాయో రోజు ఒకటి బయటికి తెస్తుంది. రోజు ఒకటి ఏదో ఒకటి మీకు దొరుకుతూనే ఉంది. మీరు అబ్జర్వ్ చేయండి, మంత్రులు వాళ్ళ రిలేషన్స్, వాళ్ళకి ఊరికే కొంతమందికి మంత్రులు, ఒక మంత్రికి సంబంధించిన వ్యక్తికి ఊరికే ఒక గ్రూప్ 2 పోస్ట్ను అప్పచెప్పడం, ఏ టెస్ట్ రాయిపోయినా వాళ్ళకి ఉద్యోగం ఇవ్వడం, మరోవైపు ఈ కార్లు కొనడం, కొంతమంది భూ కబ్జాలు, కొంతమంది వాళ్ళ కంపెనీలకి ఏవైతే ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీలు ఉంటాయి, రైట్స్ ఉంటాయి, రైట్స్ చేయించుకోవడం చాలా చేశారని అవి రోజు కోటికి వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. సో రాజకీయాల్లో భాగంగానే ఇవన్నీ చేస్తున్నారు. రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్కి వెళ్ళినప్పుడు కూడా మేబీ Revanth Reddy గారు క్యాన్వాసింగ్కి వెళ్ళినా ఆశ్చర్యపోనక్కర్లేదు, ఖచ్చితంగా వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఓకే.